మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు వ్యవసాయ కూలీలందరికీ నెలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తానని వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని ఇంతవరకు అమలు చేయలేదు. కాగా ఇప్పుడు చేస్తాను అని చెప్పేసి నన్ను అంటున్నారు. దీంట్లో భాగంగా మన రాష్ట్రంలో నలభై వేల కుటుంబాలకు ఇవ్వాల్సి ఉండగా ఇప్పుడు కేవలం పదివేల కుటుంబాలకు ఇస్తారట. అది కూడా ఎట్లా? ఉపాధి హామీ పథకానికి లింకు చేసి వంద రోజులు పనిచేసిన వాళ్ళకు మాత్రమే ఇస్తారట. కానీ ఉపాధి హామీ పథకం ఎక్కడ సక్రమంగా అమలు జరుగుతుంది? మన రాష్ట్రంలో యావరేజ్న నలభై రోజులు వచ్చింది, ప్రతి కుటుంబానికి నలభై రోజులు యావరేజ్న వచ్చింది. కానీ వంద రోజుల పని ఎట్లా సాధ్యమవుతుంది? అసలు వంద రోజులు పని ఎక్కడ చూపెడుతున్నారు? పని చూపెట్టమని అక్కడ పని చూపెట్టడం లేదు. అసలు ఉపాధి హామీ పనిని నిర్వీర్యం చేసేదానికోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. బడ్జెట్లో నిధులు కోతేసింది. గత సంవత్సరం చేసిన పనులకి ఎప్పటికీ డబ్బులు రాలేదు. ఇప్పుడు దానిని ప్రాతిపదికగా తీసుకుంటే కుదిరే వ్యవహారం కాదు. వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించండి, కూలీలు ఎవరో తేల్చండి, ప్రతి కూలికి పన్నెండు రూపాయలు ఇచ్చేటట్టుగా దీనికి రెండు విడతలు కాకుండా ఒకే విడతలో పన్నెండు వేల రూపాయలు ఇచ్చేటట్టుగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసినని, ఇవ్వాలని చెప్పేసినని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేసింది. ఇప్పటికీ సంవత్సరం గడిచిపోయింది. కానీ వ్యవసాయ కార్మికులకు ఇవ్వకుండా ఇప్పటి వరకు దాటేసింది కాకుండా ఇప్పుడు ఇచ్చేదాన్ని ఎగ్గొట్టడం కోసం వ్యవసాయ కార్మికుల్లో ఉపాధి పనిని లింకు చేయటం ద్వారా, అది కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా ఉపాధిని వంద రోజులు చూయించకుండా వంద రోజులు పూర్తయిన వాళ్ళకే ఇస్తామని చెప్పేసి కొరివి పెట్టేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గం, దీన్ని ఖండిస్తూ ఉన్నాం. అందుకనే వ్యవసాయ కూలీలు గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గ్రామ సభల్లో ఎంపిక చేయటం ద్వారా, గ్రామ పంచాయతీల్లో వాళ్ళ లిస్ట్ని ఫైనల్ చేయటం ద్వారా అర్హులైన వ్యవసాయ కూలీలందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి దాదాపు పద్దెనిమిది సంఘాల నుంచి ఇక్కడికి హాజరైన వాళ్ళందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని సోమవారం కలెక్టర్ గారిని కలవాలని, ఆరో తారీఖు మండల కేంద్రాలలో కూడా తహసీల్దారులను కలిసి వినతి పత్రాలు ఇచ్చి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఈ కార్యక్రమం చేశాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ కార్మికుల సమస్యల పరిష్కారంలో విఫలమవుతున్నాయి. వ్యవసాయ కార్మికులు అంటేనే రెక్కల కష్టమే ఆస్తిగా, చెమట చుక్కలే పెట్టుబడిగా భూమి మీద ఆధారపడి పనిచేస్తున్న అట్టడుగు ప్రజానీకం వ్యవసాయ కార్మికులు. ఈ వర్గాల నుండి ఏ స్కీమ్ అయినా ప్రారంభం కావాలి, కానీ ఈ వర్గాల్ని చివరగా పెడుతున్న పరిస్థితి ఉన్నది. దానిలో భాగంగానే కేంద్రంలో ఉన్నటువంటి ఉపాధి హామీ పథకాన్ని నీరుగారుస్తుంది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, ప్రధాని మోడీ. కేవలం అరవై వేల కోట్లు మాత్రమే కేటాయించారు. వాస్తవంగా రెండు లక్షల యాభై వేల కోట్లు కేటాయించాలి. రోజుకు ఆరు వందలు కూలి ఇవ్వాలి, సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించాలి. దాంట్లో ఈ రోజున ప్రభుత్వం కుంటి సాగులు పెట్టి తగ్గిస్తూ వస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన ఆరు గ్యారంటీలలో కూడా వ్యవసాయ కూలీకి సంబంధించినటువంటి పన్నెండు వేల రూపాయలు కానీ, లేదు ఇందిరమ్మ ఇల్లులు కానీ, ఇవి నిరుపేదలు గ్రామీణ ప్రాంతంలో ఎనభై శాతం ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, వీటిని అమలు చేయడంలో కూడా ప్రభుత్వం వైఫల్యం చెందుతుంది. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రౌండ్ కమిటీ రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. వ్యవసాయ కార్మికులందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో తమ హక్కుల సాధన కోసం గట్టి కృషి చేయాలనేది, పన్నెండు వేల రూపాయలు కూడా ఒకేసారి వేయాలి. భూమి మీద పని చేస్తున్నటువంటి ప్రతి కూలీకి బేషరతుగా ఎలాంటి కండిషన్స్ లేకుండా వ్యవసాయ కూలీలందరూ కూడా పన్నెండు వేల రూపాయలు అమలు చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా కమిటీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లను కూడా నిరుపేదలైన వ్యవసాయ కూలీలకు మొదటిగా ఇవ్వాలనేది, అది కూడా ఈ రెండు కూడా గ్రామ సభల ద్వారా ఎంపిక చేయాలనేది కూడా వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నది.